అందరికీ నమస్కారం అండి. డైలీ ఆస్ట్రాలజీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సింహరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, మీకు విశ్వాసం పంపిన ఒక రహస్య సంకేతం. ఏదో ఒక అద్భుతమైన శుభవార్త మీ దారిలోకి అడుగు పెట్టబోతుందనే సంకేతం. అవును, ఈ 4 రోజులు అక్టోబర్ 12 నుంచి 15 తేదీ వరకు మీ జీవితంలో ఒక సాధారణమైన కాలాన్ని కాదు, ఒక మహామలుపును తీసుకురాబోతున్నాయి. ఈ 4 రోజులు మీ కన్నీటిని తుడిచి మీ గుండె నిండా ఆశను నింపబోతున్నాయి. కొంతమందికి ఈ కాలం చిరకాలంగా మూసి ఉన్న సంతోషం తలుపులను తెరవబోతుంది. మరి కొంతమందికి ఇది మీరు ఎప్పుడో పోగొట్టుకున్నారని భావించిన మీ ఆత్మబలాన్ని, మీ సింహగర్జనను మళ్ళీ మీకు గుర్తు చేయబోతుంది. కాబట్టి దయచేసి నా ప్రియమైన సింహరాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈరోజు మనం చెప్పబోయే ప్రతి మాట మీ హృదయం లోపల దాగి ఉన్న బలమైన ఆకాంక్షను తాకుతుంది. ఎందుకంటే ఈ కాలంలో సింహరాశిలో పుట్టిన వారు వాళ్ళు కేవలం జీవితాన్ని ఎదుర్కొన్నారు. వాళ్ళు జీవితాన్ని తమ కాళ్ల కింద నడిపిస్తున్నారు. ఆ శక్తి మీలో ఉంది. అది ఇప్పుడు మేలుకొనబడుతుంది. సింహం అంటే అహంకారం కాదు నా మిత్రమా. సింహం అంటే తన విలువను తాను గుర్తించిన ఆత్మగౌరవం. సింహం అంటే దయలేకపోవడం కాదు, దయతో కూడిన ధర్మబద్ధమైన బలం. మీ రాశి యజమాని సాక్షాత్తు సూర్యుడు, నవగ్రహాలకు రాజు, తేజస్సుకి మూలం. అందుకే మీరు ఎక్కడ ఉన్నా మీ చుట్టూ ఉన్న చీకట్లను చీల్చుకొని మీ వెలుగు కనిపించక మానదు. మీ ఆత్మవిశ్వాసం, మీ నిలకడ ఒకేసారి చుట్టుపక్కల వారికి ప్రేరణ అవుతుంది, శత్రువులకు భయాన్నిస్తుంది. మీకు తెలుసా, మీరెప్పుడు ఇతరుల కోసం నిలబడే ప్రయత్నంలో మీ గురించి మీరు మర్చిపోయి చాలా కష్టాలు అనుభవించారు. మీరు చూపించిన దయను, నమ్మకాన్ని కొందరు దుర్వినియోగం చేశారు. ఆ గాయాలు ఇంకా మీ గుండెల్లో లోతుల్లో ఉన్నాయి. సింహరాశి వారు ఈ అక్టోబర్ మధ్యలో సూర్యుడు మీ రాశికి అత్యంత అనుకూల స్థితిలో బలమైన కేంద్ర స్థానంలో ఉండటం వల్ల మీ పూర్వ కర్మ ఫలాలు, మీరు పడిన నిస్వార్థపు కష్టం ఒక్కొక్కటిగా తలుపు తడతాయి. మీరు చేసిన కష్టానికి ఫలితం ఆలస్యంగా వచ్చిన మాట నిజమే, కానీ ఇప్పుడు అది బంగారు పంటలా మొలకెత్తబోతుంది. ఇకపై మీరు మీ నమ్మకాన్ని ఎవ్వరూ దెబ్బతీయలేరు, మీ హృదయాన్ని బాధ పెట్టలేరు. విశ్వం మీకు అండగా నిలబడుతుంది. అక్టోబర్ 12 సింహరాశి వారికి మీలో కొత్త ఆలోచనల ప్రారంభం అవుతుంది. ఇది కేవలం ఒక రోజు కాదు, ఇది మీ ధైర్యానికి పట్టిన పట్టాభిషేకం. సింహరాశి వారు ఉదయం మీరు నిద్ర లేచేసరికి మీలో ఒక అపూర్వమైన ఉత్సాహం పెరుగుతుంది. నేను ఏదైనా సాధించగలను అనే ఆత్మవిశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసాన్ని మీరు గట్టిగా పట్టుకోండి.
కొంతకాలంగా ఇక జరగదేమో అని మీరు నిరాశతో వదిలేసిన పనులు ఒక్కసారిగా ఒక మెరుపులా దారి చూపుతాయి. అవి ఎలా చూపుతాయంటే, ఒక మంచి ఫోన్ కాల్, సుదీర్ఘకాలంగా ఎదురుచూసిన పత్రం లేదా వార్త. ఇది మీ మనసును నింపే ఆనందం కన్నా మీపై మీరు పెట్టుకున్న నమ్మకాన్ని బలపరుస్తుంది. మీ కష్టాన్ని దేవుడు చూపిస్తున్నాడు అని మీకు అనిపిస్తుంది. ప్రేమలో ఉన్న వారికి ఈరోజు మాటల కన్నా హృదయం మాట్లాడే రోజు అని చెప్పుకోవచ్చు. మీరు మౌనంగా ఉన్న మీ భాగస్వామికి మీ ప్రేమ అర్థమవుతుంది. ఒక చిన్న అపార్థం పెద్ద ప్రేమగా, ఆప్యాయతంగా మారవచ్చు. సింహరాశి వారికి ఆర్థికంగా కూడా 12వ తేదీ అభసూచికంగా ఉంటుంది. మీరు అడగకపోయినా అనుకోని చోట్ల నుంచి వచ్చే సహాయం లేదా గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి రావటం లాంటివి జరుగుతాయి. మీ భారం తగ్గుతుంది. మరింత గట్టిగా ప్రయత్నించే శక్తి ఇస్తుంది. అక్టోబర్ 13 సింహరాశి వారికి ఈరోజు శక్తివంతమైన రోజు. సింహరాశి వారు మీరు ఈరోజు ఆలోచించే ప్రతి విషయం ఒక కంపనంలా విశ్వాసానికి చేరుతుంది. కాబట్టి దయచేసి ఒక క్షణం కూడా నెగిటివ్గా, నిరాశగా ఆలోచించకండి. మీ గత వైఫల్యాలను మర్చిపోండి. ఈరోజు మీరు ఎవరికీ చెప్పని మీ హృదయంలో దాగి ఉన్న కలలకు మొదటి అడుగు వేస్తారు. ఇది చిన్న అడుగు కావచ్చు, కానీ చరిత్రలో నిలిచిపోయే ప్రారంభం అని చెప్పుకోవచ్చు. కొంతమంది సింహరాశి మిత్రులు తమ కెరీర్లో ఒక సాహసోపేతమైన కొత్త మార్గం ఎంచుకోవచ్చు. పాత బంధాలను తెంచుకొని నా శక్తిని నేను నిరూపించుకుంటాను అనే కసితో ముందుకు వెళ్తారు. ఒక కొత్త ఆఫర్, ఒక కొత్త అవకాశం లేదా పాత పనికి రావాల్సిన గుర్తింపు సగౌరవంగా మీకు దక్కుతుంది. మీకు రావాల్సిన గౌరవాన్ని మీరే తీసుకోవాల్సిన అవసరం లేదు. అది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ప్రేమలో కొంత తేడా, చిన్నపాటి మనస్తాపాలు వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. కానీ సింహరాశి అంటే ఇక్కడ దబాయించటం కాదు, అర్థం చేసుకోవడం. మీరు చూపించే కొద్దిపాటి అర్థం, ప్రేమ, ఆప్యాయత, ఆ చిన్న తేడా మళ్ళీ పటిష్టమైన విశ్వం మీ బలాన్ని పరీక్షించాలనుకుంటుంది. కానీ భయపడకండి. ఈ పరీక్ష వెనుకనే అత్యంత గొప్ప ఆశీర్వాదం దాగి ఉంది. మీరు ఒకరిని గాఢంగా నమ్మి ఏదో ఒక ముఖ్యమైన పని లేదా బాధ్యత అప్పగిస్తారు. దురదృష్టవశాత్తు ఆ వ్యక్తి ఆ నమ్మకాన్ని నిలబెట్టడంలో కొంత వెనకబడవచ్చు లేదా చేతులెత్తవచ్చు. ఆ క్షణం మీకోసం రావచ్చు, నిరాశ కలగవచ్చు, మీరు మోసపోయానని అనిపించవచ్చు. కానీ సరిగ్గా ఆ సమయంలోనే మీలోని సింహం మేల్కొంటుంది. మీరు ఎందుకు ఇతరుల కోసం ఎదురు చూడాలి? నా శక్తితో నేను ఎందుకు కష్టపడలేను అని ఆలోచిస్తారు. ఈ ఆలోచన ఒక నిప్పు కణంలా మారి మీలోని అన్ని బలహీనతలను దంచి వేస్తుంది. మరియు అదే ఆలోచన, అదే స్వయం కృషి మీ విజయానికి మొదటి అత్యంత పటిష్టమైన మెట్టు అవుతుంది. ఈ వైఫల్యం మీకు ఒక పాఠం కాదు, ఒక వరం.
సాయంత్రానికి మీరు మీ పనిని పూర్తి చేసిన తర్వాత మీ హృదయం నిండిన ప్రశాంతత కలుగుతుంది. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని మెచ్చుకోకపోయినా మీరు మీ మీదే గర్వపడే రోజు ఇది. ఆత్మ సంతృప్తిని మించిన ధనం లేదు. అక్టోబర్ 15 సింహరాశి వారికి ఈరోజు మీ జీవితంలో బంగారు అక్షరాలతో లిఖించబడిన రోజని చెప్పుకోవచ్చు. మీరు చేసిన నిరంతర కష్టానికి ఫలితం నలుగురికి కనిపించటం మొదలవుతుంది. ఆఫీస్లో పదోన్నతి, బిజినెస్లో అద్భుతమైన డీల్, విద్యలో అగ్రస్థానం లేదా కళల్లో అనూహ్యమైన గుర్తింపు మీ పేరు వినిపించడం మొదలవుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చెప్పిన పనులు పూర్తి అవుతాయి. చుట్టూ ఉన్న వాళ్ళు మీ నిర్ణయాలను అనుసరించడం మానేసి మిమ్మల్ని గౌరవించడం మొదలు పెడతారు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న మిమ్మల్ని పూర్తిగా నమ్మే ఒక పెద్ద వ్యక్తి నుంచి మీరు అసాధారణమైన ప్రోత్సాహం లేదా కీలకమైన సహాయం పొందవచ్చు. ఇది మీ కెరీర్ను శాశ్వతంగా మారుస్తుంది. ప్రేమలో కూడా ఈరోజు శిఖరం లాంటిది. మీ హృదయాన్ని తాకే మాటలు, శాశ్వత ప్రతిజ్ఞలు, చెక్కు చెదరని విశ్వాసం ఇవన్నీ మీ బంధంలో చోటు చేసుకుంటాయి. బంధం మరింత బలపడుతుంది. మీరు సంతోషంతో మళ్ళీ నవ్వుతారు. ఆ నవ్వు నిలబడి చూసిన వారికి కనువిందు చేస్తుంది. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక సాధారణ మార్పును కాదు, ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక మానసిక మార్పును తెచ్చే సత్తా కలదు. మీకు తెలుసా, ఏది ఆలస్యం అవుతుందో దానికి ఒక కారణం ఉంటుంది. అది ఇప్పుడు మీకు అర్థమవుతుంది. విశ్వం మీ కష్టాన్ని వృధా చేయలేదు. మీరు ఈ మాటలు విన్నప్పుడు మీ కళ్ళల్లో నీరు వస్తే భయపడకండి. ఆ కన్నీరు దుఃఖం కాదు నా మిత్రమా, ఆ కన్నీరు మీ ఆత్మ పునర్జీవం. ఇది మీ గత బాధలు కరిగిపోతున్నందుకు, మీరు కొత్తగా పడుతున్నందుకు వచ్చే ఆనంద బాష్పాలు. మీరు సూర్యుని పిల్లలు, సూర్యవంశులు. మీరు చిన్న చిన్న చీకట్లను తట్టుకోలేరు. మీరు నడిస్తే చీకటే మారిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మీ నిజమైన పాత వెలుగు ప్రసరించబోతుంది. సింహరాశి వారు చివరిగా ఈ శక్తివంతమైన 4 రోజుల్లో మీరు మరింత శ్రద్ధ వహించవలసిన 4 ముఖ్యమైన అంశాలు. సింహరాశి వారు ఈ 4 రోజుల్లో పని ఒత్తిడి ఎక్కువై నిద్రను నిర్లక్ష్యం చేయవచ్చు. చిన్నపాటి అనారోగ్య సమస్యలు రావచ్చు. దయచేసి నిద్ర సమయాన్ని క్రమం చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడికి ఎదురుగా నిలబడి నమస్కరించండి. ఇది మీ రాశికి అపారమైన శక్తినిస్తుంది మరియు ఆత్మశాంతిని పెంచుతుంది. సింహరాశి వారికి ధనపరంగా ఒక స్థిరతత్వం మొదలవుతుంది. ఒక పెద్ద మొత్తంలో లాభం రాకపోయినా చిన్నగా స్థిరంగా మొదలైన ఆదాయం రాబోయే నెలల్లో పెద్దదిగా మారే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రోజుల్లో చిన్న పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నించవచ్చు.
ప్రేమ విషయాల్లో మీ మాటలు మధురంగా, నమ్మకంగా ఉంటే మీ భాగస్వామి, కుటుంబ సభ్యులు మీకు మరింత దగ్గరవుతారు. ముఖ్యంగా పాత బంధువులతో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోయే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు, ఉద్యోగం చేసే వాళ్లకు కొత్త ముఖ్యమైన బాధ్యతలు, ప్రమోషన్లు, బిజినెస్ చేసే వాళ్లకు కొత్త ఆదాయకరమైన ఒప్పందాలు, కస్టమర్ల విశ్వాసం ఇవన్నీ మీ దారిలో వేగంగా వస్తాయి. మీరు చేసిన త్యాగానికి గుర్తింపు దక్కుతుంది. సింహరాశి వారు ఈ 4 రోజుల్లో మీరు ప్రతిరోజు ఉదయం ఓం సూర్యో నమః అనే మంత్రాన్ని 11 సార్లు భక్తి శ్రద్ధతో జపిస్తే మీ రాశి అధిపతి సూర్యుడు మీకు అసాధారణమైన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. మీ ముఖంలో కాంతి పెరుగుతుంది. మీ మాటల్లో తేజస్సు పెరుగుతుంది. ఇతరుల మనసులో మీకున్న స్థానం ఏర్పడుతుంది. సింహరాశి మిత్రులారా, నా ప్రియమైన సోదర సోదరీమణులారా, జీవితం మీకు కఠినమైన పాఠాలు నేర్పి ఉంటుంది. కానీ ఆ పాఠాల వల్లే మీరు మరింత శక్తివంతమైన రాజుల్లా, నాయకుల్లా ఎదుగుతారు. ఎందుకంటే సింహం తలను ఎత్తి నడుస్తుంది. అది ఓడిపోవడానికి పట్టు లేదు, గెలవటానికి, నడిపించడానికి పుట్టింది. కాబట్టి ఈ అక్టోబర్ 12 నుంచి 15 తేదీ వరకు మీ గెలుపు 12 తేదీ నుండి 15వ తేదీ వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు హృదయపూర్వకంగా నచ్చిందని ఆశిస్తున్నాను. అయితే తప్పక లైక్ చేయండి. మీ స్నేహితులతో, మీకు ప్రియమైన సింహరాశి వారితో షేర్ చేయండి. మరియు కామెంట్లో మీ అభిప్రాయాన్ని, మీకు రాబోయే శుభవార్తను నాకు శుభమస్తు అని తెలపండి. మరుసటి వీడియోలో మరో శక్తివంతమైన రాశి జాతకంతో మళ్ళీ కలుద్దాం.